Audio Jungle.
Vikarabad జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లాలోని వికారాబాద్, తాండూర్ ప్రాంతాలలోని జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, అలాగే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులను ఆయన వైద్యశాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ మేరకు తాండూర్ ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని క్షుణ్ణంగా పరిశీలించారు. జిల్లా ఆసుపత్రిలోని పలు వార్డులలో తిరుగుతూ ఎక్కడెక్కడ మరమ్మతులు చేపట్టాలో, ఏ ఏ సమస్యలున్నాయో వాటిని పరిశీలించారు. ముఖ్యంగా వర్షాకాలంలో లీకేజ్ అవుతున్న వార్డులను పరిశీలించి వాటిపై ఆరా తీశారు. అలాగే హైదరాబాద్ రోడ్ మార్గంలో గల మాతా శిశు ఆసుపత్రిని కూడా సందర్శించారు. అదేవిధంగా మైనారిటీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలను కూడా సందర్శించి అక్కడ కావలసిన మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా లోపల ఉన్న ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా ఆసుపత్రిని కూడా సందర్శించడం జరిగిందని తెలిపారు. ఆసుపత్రిలో లీకేజీలు ఉన్నాయని గుర్తించడం జరిగిందని, వాటి మరమ్మతుల కోసం వెంటనే చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. అలాగే సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా అప్రమత్తంగా ఉండి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. అలాగే భారీ వర్షాల కారణంగా జిల్లాలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగిందని తెలిపారు. ఇందుకోసం జిల్లా కేంద్రంలో టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి R M O Anand Gopal Reddy, Tandur M R O Tarasingh, municipal commissioner Vikram Simha Reddy మరియు వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులున్నారు.
అదే రూమ్కి నంబర్ ఇచ్చి మరి మషిన్ ఇక్కడ పోయినప్పుడు అంత ఎన్సీడీ అంత పెద్ద బ్లాక్ ఎందుకు అవసరం? What are these rooms?
చూడడం జరిగింది. డాక్టర్స్తో పాటు డెఫినెట్గా సర్వీసెస్ కానీ ఓవరాల్ రిపేర్స్ కానీ
ప్రజెంట్ ఎక్కడెక్కడ ఏమేమి
small small civil repair issues ఉన్నాయి. ఈరోజు వికారాబాద్ పాటు స్మాల్ స్మాల్ ఇంకా ఈ ఆల్ ఇష్యూస్, ఫైవ్ సిక్స్ ఇష్యూస్ హైదరాబాద్
రంగారెడ్డి
చాలా పెద్ద ఉన్న హాస్పిటల్. సో
వర్షాలు పడుతున్నాయి.
హై అలర్ట్ ఇప్పుడు వరకు అయితే మన జిల్లాకి రాలేదు. నార్త్ తెలంగాణలో ఎక్కువ వర్షాలు వచ్చినాయి. అది ఆదిలాబాద్ కానీ వారణాసి సైడ్ ఇప్పుడు వరకు రాలేదు. మనము కూడా ఇప్పుడు వెదర్ ఫోర్కాస్ట్ మనకి ఎవ్రీ ఫోర్ అవర్స్కి వస్తుంది. మనం కూడా మన మున్సిపల్ అధికారులు కానీ, పంచాయతీ రాజ్, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు దాంతో పాటు మీటింగ్ పెట్టుకున్నాము. కంట్రోల్ రూమ్ కూడా పెట్టుకున్నాము. ఎక్కడెక్కడ మన సమస్యలు తెలుసుకుంటున్నాము. సో ఇప్పుడు వరకు అయితే యాజ్ ఆఫ్ now మనకి ఆరెంజ్ అలర్ట్ కూడా లేదు, ఎల్లో అలర్ట్. ఎవరికి మన సమస్యలు ఉంటే కూడా దీని ద్వారా అందరికీ గమనిక ఒకటే, పిడుగులతోటి చాలా లాస్ట్ ఇయర్ కూడా క్యాటల్ చనిపోయారు, అంటే ఈగులు చనిపోయారు, ఇంకా ఇద్దరు చనిపోయారు. దయచేసి టాల్ బిల్డింగ్ కానీ, టాల్ చెట్టు కానీ, యాంటీనా కానీ,
సో
మీరు అది పాటిస్తే మన లైఫ్ కాపాడుకోవచ్చు. సో నేనేం రోజు నుంచి ఉండేది. ఇప్పుడు పిహెచ్సి ఆల్మోస్ట్ మీరు చూస్తే జిల్లా వైజ్గా ట్వంటీ ఫోర్ పిహెచ్సిస్ రిపేర్ అయ్యాయి. అండ్ అర్స్టేక్ ఏరియాలో ఏవైనా పిహెచ్సిస్ కానీ, పిహెచ్ కానీ, ఏరియా ఆఫీసెస్ కానీ రిపేర్ చేసి, వికారాబాద్ కూడా చూడండి, అది కూడా రిపేర్ అయింది. వర్క్ అది కూడా.